కర్నూలు నగరంలోని ఇరవై ఆరో వార్డు కృష్ణానగర్ వార్డులో కార్పోరేటర్ దండు లక్ష్మీకాంతరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాలనీలోని ప్రజలను సమస్యలపై అడిగి తెలుసుకున్నారు. కాలనీ ప్రజలు నీటి కొరతపై, డ్రైనేజీపై విషయంపై కార్పోరేటర్ దృష్టికి తీసుకువెళ్లారు. కార్పోరేటర్ ఈ సమస్యల్ని స్పందించి త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో పాణ్యం అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి, నంద్యాల పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పోచ బ్రహ్మానందరెడ్డి ఎంపీగా ఇద్దరుకు ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
ఇది రాజీవ్ కాలనీ, ఆ, కొంత కృష్ణానగర్ల ప్రాంతం ఇది. ఆ, ప్రజల్లోంచి మంచి స్పందన ఉంది. మేము కూడా వివరిస్తున్నాము వాళ్ళకు. మా ఎమ్మెల్యే గారి పేరు, రాంభూపాల్ పేరు, పోచా బ్రహ్మానంద సార్ పేరు చెప్పి ఎమ్మెల్యేకి ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు అని అడుగుతున్నాము. అదేవిధంగా వాళ్ళకు మేనిఫెస్టో కూడా ఇస్తున్నాము. రెండు వేల పంతొమ్మిదిలో Jagan sir ninety nine percent చేసినాడమ్మా. ఈ ఈ పంతొమ్మిది ఈ రెండు వేల ఇరవై నాలుగులో అంటే ఈ సంవత్సరం మేనిఫెస్టోలో కూడా ఏం చెప్పినాడో అవన్నీ కూడా నెరవేరుస్తాడమ్మా. మీకు నమ్మకం ఉంటేనే ఓటేయండి, మీరు అభివృద్ధి చూసి కూడా ఓటేయండి. ఖచ్చితంగా అయితే ఒక మాట చెప్తున్నాం, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యన చంద్రబాబు నాయుడు పరిపాలనకు, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ఉన్న జగన్ సార్ పరిపాలనకు వ్యత్యాసం చూడండి అమ్మా. ఎవరు బాగా చేసినారని మీకు న- నమ్మకం అంటే ఈ రెండు గవర్నమెంట్ మధ్యన తేడాను గమనించే మీరు ముందు ఉండమని చెప్తున్నాము. మాకు ఓటేయండి, ఇంకా మీకు మంచి అభివృద్ధి ఉంటుందని చెప్తున్నాం సార్. ప్రజలు కొంతమంది అయితే కొంతమంది అయితే కాల్వలు, తర్వాత కొంతమంది అయితే రోడ్లు అడుగుతున్నారు, కొంతమంది నీరు నీళ్లు నీళ్లు ఇస్తున్నారు కానీ ఆ, టైంకు రావట్లే, ఒక గంట లేటు అటు ఇటు ఇస్తున్నారు, అప్పుడు మేము పడుకుంటాం అంటున్నారు. వాటిని కూడా సరి చేసుకుంటూ వెళ్తున్నాం. కాటసాని రాంభూపాల్ పరిస్థితి పోయినసారి నలభై ఆరు వేలు నలభై ఏడు వేల మెజార్టీ వచ్చింది అన్నకు. ఈసారి కూడా మేమేమనుకుంటున్నామంటే ఈ- పోయిన సంవత్సరం ఏ బూత్లో ఎంత వచ్చింది, అక్కడ ఏ నాయకుడు పనిచేసినాడు, దానికి దానికి రెండింతలుగా పనిచేస్తూ అంతే మెజార్టీ తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తాం.
ఓకే.